Lights on verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం ఆదికాండం పదహారు నుంచి ఇరవై అధ్యాయాల్లో నుంచి ట్వంటీ క్వశ్చన్స్ వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, ఎవరు శ్రమ పెట్టడం వలన హాగరు పారిపోయింది? ఆప్షన్ ఏ అబ్రహాము, ఆప్షన్ బి అపవాది, ఆప్షన్ సి దేవుడు, ఆప్షన్ డి శారయి. Answer option D Sarai. Second question, Sarah కను కుమారుని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ యాకోబు, ఆప్షన్ బి ఇష్మాయేలు, ఆప్షన్ సి ఇస్సాకు, ఆప్షన్ డి ఏశావు. ఆన్సర్ ఆప్షన్ సి ఇస్సాకు. థర్డ్ క్వశ్చన్, అబ్రాము పేరు ఎలా మార్చబడింది? ఆప్షన్ ఏ యాకోబు, ఆప్షన్ బి ఇశ్రాయేలు, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి ఇస్సాకు. Answer option C Abraham. Fourth question, ఇష్మాయేలు అనగా అర్థమేమిటి? ఆప్షన్ ఏ దేవుడు చూచును, ఆప్షన్ బి దేవుడు దీవించును, ఆప్షన్ సి దేవుడు వినును, ఆప్షన్ డి దేవుడు ఆశీర్వదించును. ఆన్సర్ ఆప్షన్ సి దేవుడు వినును. ఫిఫ్త్ క్వశ్చన్, దేవదూతలు ఎలా ఉన్నారు? ఆప్షన్ ఏ దేవతల వలె, ఆప్షన్ బి అపవాది వలె, ఆప్షన్ సి దేవుని వలె, ఆప్షన్ డి మనుష్యుల వలె ఉన్నారు. ఆన్సర్ ఆప్షన్ డి మనుషుల వలె ఉన్నారు. సిక్స్త్ క్వశ్చన్, ఎవరిని గూర్చిన మొర గొప్పదిగా ఉండెను? ఆప్షన్ ఏ సొదొమ, ఆప్షన్ బి కనాను, ఆప్షన్ సి షీనారు, ఆప్షన్ డి బాబేలు. Answer option A Sodom. Seventh question, Sarai దాసి ఎవరు? ఆప్షన్ ఏ హవ్వ, ఆప్షన్ బి హాగరు, ఆప్షన్ సి రిబ్కా, ఆప్షన్ డి లేయా.
Answer option B Hagar. Eighth question, Hagar దృష్టికి ఎవరు నీచంగా కనిపించారు? ఆప్షన్ ఏ అబ్రహాము, ఆప్షన్ బి అపవాది, ఆప్షన్ సి దేవుడు, option D Sarai. Answer option D Sarai. Ninth question, ఎవరిని బట్టి దేవుడు అబీమెలెకు ఇంట్లో ప్రతి గర్భమును మూసెను? ఆప్షన్ ఏ అబ్రహామును బట్టి, ఆప్షన్ బి శారాను బట్టి, ఆప్షన్ సి లోతును బట్టి, ఆప్షన్ డి అబీమెలెకును బట్టి. ఆన్సర్ ఆప్షన్ బి శారాను బట్టి. టెన్త్ క్వశ్చన్, లోతు కుటుంబ సభ్యులు ఎంతమంది? ఆప్షన్ ఏ ఒకరు, ఆప్షన్ బి ఇద్దరు, ఆప్షన్ సి ముగ్గురు, ఆప్షన్ డి నలుగురు. ఆన్సర్ ఆప్షన్ డి నలుగురు. లెవెన్త్ క్వశ్చన్, అబ్రహాము శారాతో ఎన్ని మానికల పిండితో రొట్టెలను చేయమన్నాడు? ఆప్షన్ ఏ ఒక మానికల, ఆప్షన్ బి రెండు మానికల, ఆప్షన్ సి మూడు మానికల, ఆప్షన్ డి నాలుగు మానికల. ఆన్సర్ ఆప్షన్ సి మూడు మానికల. ట్వెల్త్ క్వశ్చన్, శారా అనగా అర్థమేమిటి? ఆప్షన్ ఏ యువరాణి, ఆప్షన్ బి దేవుని కుమార్తె, ఆప్షన్ సి రాజకుమారి, ఆప్షన్ డి సౌందర్యవంతురాలు. ఆన్సర్ ఆప్షన్ సి రాజకుమారి. థర్టీన్త్ క్వశ్చన్, అమోనీయుల మూలపురుషుడు ఎవరు? ఆప్షన్ ఏ మోయాబు, ఆప్షన్ బి బెన్యామీను, ఆప్షన్ సి లోతు, ఆప్షన్ డి అబ్రహాము. ఆన్సర్ ఆప్షన్ బి బెన్యామీను. ఫోర్టీన్త్ క్వశ్చన్, ఉప్పు స్తంభంగా మారింది ఎవరు? ఆప్షన్ ఏ శారా, ఆప్షన్ బి లోతు భార్య, ఆప్షన్ సి లోతు, ఆప్షన్ డి అబ్రహాము. ఆన్సర్ ఆప్షన్ బి లోతు భార్య. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, అబ్రాము సున్నతి చేయించుకునే సమయానికి అతని వయసు ఎంత? ఆప్షన్ ఏ తొంభై తొమ్మిది సంవత్సరాలు, ఆప్షన్ బి వంద సంవత్సరాలు, ఆప్షన్ సి నూటొక్క సంవత్సరాలు, ఆప్షన్ డి తొంభై ఎనిమిది సంవత్సరాలు.
ఆన్సర్ ఆప్షన్ ఏ తొంభై తొమ్మిది సంవత్సరాలు. సిక్స్టీన్త్ క్వశ్చన్, సోయరు అనగా అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ పెద్దది, ఆప్షన్ బి చిన్నది, ఆప్షన్ సి సంతోషం, ఆప్షన్ డి దుఃఖం. ఆన్సర్ ఆప్షన్ బి చిన్నది అని అర్థం. సెవెంటీన్త్ క్వశ్చన్, అబ్రహాము దగ్గరికి ఎంతమంది దేవదూతలు వచ్చారు? ఆప్షన్ ఏ ఒకరు, ఆప్షన్ బి ఇద్దరు, ఆప్షన్ సి ముగ్గురు, ఆప్షన్ డి నలుగురు. ఆన్సర్ ఆప్షన్ సి ముగ్గురు దేవదూతలు వచ్చారు. ఎయిటీన్త్ క్వశ్చన్, లోతు దగ్గరికి ఎంతమంది దేవదూతలు వచ్చారు? ఆప్షన్ ఏ ఇద్దరు, ఆప్షన్ బి ఒక్కరు, ఆప్షన్ సి ముగ్గురు, ఆప్షన్ డి నలుగురు. ఆన్సర్ ఆప్షన్ ఏ ఇద్దరు దేవదూతలు వచ్చారు. నైన్టీన్త్ క్వశ్చన్, ఇష్మాయేలు ఎంతమంది రాజులను కంటాడు? ఆప్షన్ ఏ పన్నెండు మందిని, ఆప్షన్ బి పది మందిని, ఆప్షన్ సి పదకొండు మందిని, ఆప్షన్ డి ఎనిమిది మందిని. ఆన్సర్ ఆప్షన్ ఏ పన్నెండు మందిని కంటాడు. ట్వంటీయత్ క్వశ్చన్, ఇష్మాయేలు పుట్టినప్పుడు అబ్రాము వయసెంత? ఆప్షన్ ఏ ఎనభై ఐదు సంవత్సరాలు, ఆప్షన్ బి ఎనభై ఆరు సంవత్సరాలు, ఆప్షన్ సి ఎనభై ఏడు సంవత్సరాలు, ఆప్షన్ డి ఎనభై ఎనిమిది సంవత్సరాలు. ఆన్సర్ ఆప్షన్ బి ఎనభై ఆరు సంవత్సరాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కనుక ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలిసినట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.